Q9 న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని గవర్నమెంట్ హాస్పిటల్ నందు 18 సంవత్సరాల పైబడిన స్త్రీ పురుషులకు బీసీజీ టీబీ నిరోధక వ్యాక్సిన్ ఇవ్వడం గురించి ANM ఆశా వర్కర్లకు శిక్షణ ఇచ్చారు. ఇందులో ముఖ్యంగా పాత టీబీ వ్యాధిగ్రస్తులకు, వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్నవారికి, షుగర్, క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు ఈ వ్యాక్సిన్ తీసుకోవాలని తెలిపారు. వ్యాక్సిన్ మొదలు పెట్టడానికి 3 నెలల సమయం పడుతుందని, ఈలోపు సూచించిన వ్యాధిగ్రస్తులను గుర్తించాలని ANM ఆశా వర్కర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్, సూపర్వైజర్స్, ఎంఎల్హెచ్పీలు పాల్గొన్నారు.
ఉంది. కానీ మీ అందరికీ తెలుసా అప్పటి నుంచి ఉందని? నేను 69లో పుట్టిన. ఇది 78లో అమల్లోకి వచ్చింది అంటుండ్రు. అంటే అంతకుముందు ఇచ్చిండ్రా, ఇయ్యలేదా? అంటే గవర్నమెంట్ రూల్ ప్రకారం, అంటే మధ్య మధ్యలో అంటే కొన్ని సంస్థలు తీసుకొని ఇచ్చిండొచ్చు బిజినెస్ గానో ఎట్లనో. కానీ ఇంకా చేయబడిన 18 సంవత్సరాలకు పైబడిన వ్యక్తులకు వయోజన బీసీజీ వ్యాక్సిన్. ఇంకా వస్తున్నాయి కిటికీలు, ఎందుకు ఇయ్యాలో ఎందుకు ఇయ్యద్దు. తొమ్మిదవది, బీసీజీ వ్యాక్సిన్ సురక్షితమేనా? రియాక్షన్స్ వస్తాయా?
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.